తమ కుటుంబం దేవనూరు అటవీ భూములను ఆక్రమించినట్లు BRS నేతలు విష ప్రచారం చేస్తున్నారని ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆరోపించారు. వీటికి సంబంధించి సాక్ష్యాలుంటే బయటపెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. తనపై ఆరోపణలు నిజమని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధమని తెలిపారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి, తాటికొండ రాజయ్య ఇద్దరూ ఒకసారి దేవనూరు గుట్టలను సందర్శించాలని అన్నారు. తాను భూములను కబ్జా చేసినట్లు నిరూపించాలని, లేకపోతే తన ఇంట్లో గులాంగిరి చేయాలని కడియం శ్రీహరి సవాల్ చేశారు.
రాజయ్య గారిని మీరిద్దరు స్వయంగా దేవుని గుట్టలకు వెళ్ళండి. అటవీ అధికారులను, రెవెన్యూ అధికారులను, రైతులను, మీడియా మిత్రులందరినీ తీసుకువెళ్ళండి. ప్రజలందరి సమక్షంలో మీరే విచారణ చేయండి. మీ విచారణలో 2000 ఎకరాల అటవీ భూమిని నేను ఆక్రమించుకున్నట్టుగా ఏ చిన్న సాక్ష్యం మీకు దొరికినా నేను ఇంతకుముందే చెప్పినట్టుగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాజేశ్వర రెడ్డి గారి ఇంట్లో, రాజయ్య గారి ఇంట్లో గులాముగా పనిచేస్తానండి. మీరు నిరూపించలేకపోతే మీరిద్దరు నా ఇంట్లో గులాముగా పనిచేయాలి. నిరూపించకపోతే మీరిద్దరు నా ఇంట్లో గులాములుగా పనిచేయాలి. నా సవాలును కాస్తంత తెలంగాణ చీము నెత్తురున్నోడైతే అంగీకరించాలి.